తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా.
రేపు పదమూడవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి ఈ రాష్ట్ర పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల ప్రకారం ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, నిరుద్యోగులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతి విషయంలో కానివ్వండి, మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం పైన వీరందరికీ కూడా న్యాయం జరిగేలా రేపు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులైనటువంటి జక్కంపూడి రాజా గారు, అలాగే రాష్ట్ర యువత వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి వాళ్ళ ముఖ్య అతిథులుగా యువత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని, వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వాలని, అలాగే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా సంవత్సర కాలం నుండి జాగారం చేస్తూ వీళ్ళందరికీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టకుండా మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం పైన, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ లేదు, అమ్మఒడి అనేది అంతకంటే లేదు, వీటన్నిటిపైన కూడా ప్రజల తరపున ప్రజలకు న్యాయం జరగాలని శాంతియుత నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పెద్దలైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారి ఆదేశాల ప్రకారం ఏలూరు జిల్లాలో ఈ కార్యక్రమం రేపు కొనసాగుతుంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం లెక్కలు చూస్తుంటే అంతా అంకెల గారడీలా కనిపిస్తుంది. ఏమిటంటే ఈ రాష్ట్రంలో గతంలో కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం ఎనభై ఏడు లక్షల మంది విద్యార్థులుగా చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్నటువంటి వాళ్ళ లెక్కల ప్రకారం సుమారుగా ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తే, ఈ రోజున ఈ ప్రభుత్వం లెక్కలు ఎనభై ఏడు వేల ఎనభై ఏడు లక్షల విద్యార్థులను అరవై ఏడు లక్షల్లో తీసుకొచ్చేసారు. ఇంతకీ ఎవరిని ఎవరిని తగ్గించారు, ఎవరికి లెక్కల్లో ఎక్కడ ఎవరిని బొక్కలు పెట్టారో అర్థం కావట్లేదు. మేము ఇంటిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, మరి గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన లెక్క ప్రకారం ఇంటిలో ఉన్న ప్రతి బిడ్డకి ఇవ్వాల్సి వస్తే దాదాపు పదమూడు వేల పైబడి చిల్లర కోట్లు ఇవ్వాల్సి వస్తుంది, పదమూడు వేల కోట్లు పైబడి. మరి ఈ రోజున ఈ ప్రభుత్వం ఇవ్వటం లేదు కదా, ముందు కేటాయింపు ఎంత చేశామంటే ఎనిమిది వేల మూడు వందల నలభై ఐదు కోట్లు కేటాయింపు చేశామన్నట్టుగా చెబుతున్నారు. మరి మీరు అన్నట్టుగా ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి ఇవ్వటం లేదా? ఇచ్చేటట్టయితే పోనీ మీ లెక్కలు చెబుతున్నాం, మీ లెక్కల ప్రకారం అరవై అరవై ఏడు లక్షలకే మీరు పరిమితం చేసినట్లయితే మీ లెక్కల ప్రకారమైన పదివేల కోట్లు పైబడి వస్తుంది. మీరు కేటాయించిందేమో ఎనిమిది వేల ఏడు వందల కోట్లు. ఈ రకంగా మీరు చెప్పుకున్న పదమూడు వందల నలభై ఐదు కోట్లు పైబడి దీనికి పెట్టారు, ఎగనామం పెట్టారు. అసలు ఈ సంవత్సరం గడిచిన సంవత్సరం సంబంధించినటువంటి డబ్బులు మీ లెక్కల ప్రకారం వద్దాం, మీరు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లే మీరు కేటాయించారు అనుకుందాం. మరి గత సంవత్సరం జరిగిన ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇప్పుడు కలిపి మొత్తం పదిహేడు వేల చిల్లర కోట్లు ఇస్తారా? లేదు ముందు ఎనిమిది వేల ఏడు వందల కోట్లకి ఎగనామం పెడుతున్నారా? ఇది మీరు చెప్పవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ఈ కూటమి ప్రభుత్వ అధినేతల మీద ఉంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా తొంగలో తొక్కి నేనేదో అనుకున్నాను చూస్తుంటే భయం వేస్తుంది అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మాటలు ఏమీ చేయలేమనే మాటలు, ఇవి ఎంతవరకు సమంజసం అనేది ఓట్లు వేయించుకునేదాకా ఒక మాట, ఓట్లు వేయించుకుని సీట్లో కూర్చున్న తర్వాత ఒక మాట చెప్పేటువంటి నాయకుడు చెప్పే మాటలా ఇవి? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల ముందు ఏదైనా వాగ్దానాలు ఎలా ఇచ్చారో ప్రతి వాగ్దానాన్ని కూడా తూచా తప్పకుండా అమలు చేసి, నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకుడు నోటి వెంట మాట వచ్చిందంటే అమలు తీర్చి తీరుతాడు అనే నమ్మకాన్ని పెంచుకున్నారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున ఉన్నటువంటి ప్రభుత్వంలో మీ నాయకులు చెప్పిన మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్పనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పనివ్వండి, బీజేపీ వాళ్ళు చెప్పనివ్వండి, ఎవరు చెప్పినా మేము అమలు చేయకపోతే మా చొక్కా పట్టుకుని నిలయండి అని చెప్పారు. చొక్కాలు పట్టుకోవసలా. మానసికంగా మీకు ఇది మంచా చెడు అనేది మీకు తెలియదా? ఎంతసేపు ప్రజలను మోసం చేసే పాలన కొనసాగించాలనుకునేటువంటిది రేపు భవిష్యత్తు ఏమిటి అనేది ఆలోచన లేదా? అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేద బడుగు వర్గాల నుంచి మధ్యతరగతి బిడ్డలు, ఆ బిడ్డలందరూ చదవాలి, చదివే ముఖ్యం, చదివే లక్ష్యం, వాళ్ళ జీవితం అంటే చదువు, వాళ్ళ జీవితం బాగుపడాలంటే చదువు అనేటువంటి నినాదంతో ఆయన పాలన కొనసాగించారు. ఈ రోజున ఈ చదువుకుంటున్న బిడ్డలకు అన్యాయం జరుగుతుందంటే, వాళ్ళకి న్యాయం జరగాలంటే రేపు పదమూడవ తేదీన శుక్రవారం శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టి ప్రభుత్వానికి ప్రతి విషయాన్ని కూడా తెలియజేసి ప్రభుత్వం ఈ చదువుకుంటున్నటువంటి బిడ్డలకు అమ్మఒడి దగ్గర నుంచి ఫీజు రియంబర్స్మెంట్ వరకు, అలాగే నిరుద్యోగ యువతకు వృత్తి కల్పించాలి, వారికి ప్రతి నెల నెల ఇస్తున్నటువంటి నిరుద్యోగ వృత్తిని ఇవ్వాలి, ఇప్పించే కార్యక్రమం చేయాలి మనం. ఇది మన బాధ్యత ప్రతిపక్షంగానే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రేపు శాంతియుతంగా మరి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం.
రేపు అనగా పదమూడు ఆరు ఇరవై ఇరవై ఐదో తారీఖున ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలో ఏలూరు జిల్లాలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షుడు డిఎన్ఆర్ గారి అధ్యక్షతన సారథ్యంలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఈ కూటమి ప్రభుత్వం దాదాపుగా సంవత్సరం పాటు పరిపాలన సాగించింది. ప్రజలకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందులో భాగంగా ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు, నీకు పదిహేను నీకు పదిహేను అని గొప్పగా వాగ్దానం చేశారు లోకేష్ బాబు గారు. అట్లాగా అమ్మఒడి, ముఖ్యంగా ఫీజు రీఎంబర్స్మెంటు, అలాగే నిరుద్యోగ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇట్లా ఇస్తామని అనేకమైన శుష్క వాగ్దానాలు చేసిన కూటమి ప్రభుత్వం ఇంతవరకు వాటి జోలికే వెళ్ళలేదు. కాబట్టి మా నేత వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన వాగ్దానాలు ఎందుకు అమలు చేయరు అనే దాని మీద మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేయడానికి నిశ్చయించుకున్నాం. రేపు పదమూడవ తారీఖున ముఖ్యంగా యువత కోసం, యువత పోరుబాటలాగా యువత కోసం ముఖ్యంగా విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంటు, అమ్మఒడి, అలాగే నిరుద్యోగ భృతి కోసం మేము తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని ప్రతిపక్ష హోదాలో మేము ప్రభుత్వానికి మరి మెమోరాండం ఇవ్వబోతున్నాం రేపు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. ఈ కూటమి ప్రభుత్వం ఎంత మోసపు మాటలు మాట్లాడిందంటే, అమ్మఒడికి తల్లికి వందనం అనే పేరు మార్చారు, ఇంకేముంది ఇస్తున్నాం అన్నారు. ఇందాక మా అధ్యక్షులు డిఎన్ఆర్ గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో దాదాపు ఎనభై ఏడు లక్షల మందికి మరి అమ్మఒడి ఇవ్వాలి. ఆ ఎనభై ఏడు లక్షల మందికి అమ్మఒడి పదిహేను చొప్పున పదిహేను వేలు చొప్పున అయితే మరి సంవత్సరానికి మరి పదమూడు వేల నూట ఇరవై రెండు కోట్లు ఇవ్వాలి. అలాగే రెండు సంవత్సరాలకి ఇరవై ఆరు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఈ ప్రభుత్వం ఇప్పటికీ అమ్మఒడి బాకీ ఇవ్వాలి. కానీ దాంట్లో ఇందాక అన్నగారు చెప్పినప్పుడు చెప్పినట్టు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఇస్తారట. మరి ఇరవై ఆరు వేల కోట్లు ఎక్కడ, ఎనిమిది వేల కోట్లు ఎక్కడ, మిగతా డబ్బును ఏం చేస్తారు? మరి ఈ ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు కూడా వాళ్ళ లెక్కల ప్రకారం ఎనభై ఏడు లక్షల్లో అరవై ఏడు లక్షల మందికి ఇస్తే పదివేల కోట్లు ఇవ్వాలి. దాంట్లో కూడా కోత విధించారు. అంటే అసలు మీరు ఇస్తారా ఎవరా? మీ మాటల్లోనే ఇంత గారడీ ఉంది. అసలు మీరు ఇస్తారా ఎవరా, ఊరికనే మభ్య పెడతారా అనేది మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి, ప్రజలకు మీరు మంచి చేయండి. ఒకవేళ మీరు వాగ్దానాలు నెరవేర్చకపోతే ప్రతిపక్షంలో ఉన్న మేము పోరాటం చేస్తూనే ఉంటాం, మీరు దిగివచ్చేదాకా మేము పోరాటం చేస్తామని మనం చేసుకుంటున్నాం. జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు జగన్మోహన్ గారి పిలుపు మేరకు రేపు ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి విగ్రహం కాడించి సుమారు తొమ్మిదిన్నర గంటలకి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టి కలెక్టర్ గారికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు ఇచ్చి మభ్యపెట్టి ఓట్లు వేసి గెలిచిందో ఆ వాగ్దానాల్ని ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు పబ్బం గడుపుతూ అటు తల్లి వందనం కానీ, ఇటు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం కానీ, ఇటు నిరుద్యోగ యువత ఉద్యోగం ఇస్తే ఉద్యోగం లేకపోతే నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి, అంటే ఇన్ని రకాల మోసాలు చేసి ఎక్కడా కూడా ఏ ఒక్క వాగ్దానం నిలబెట్టుకోకుండా ఈరోజు నిన్న సంవత్సరం కాలమైంది వచ్చి అమ్మఒడి ఇస్తామని చెప్పి, అంటే గత సంవత్సరం ఎక్కువ ఈ సంవత్సరం ఇస్తామని చెప్పి చెప్పారు. అది కూడా ఇప్పుడే లెక్కలన్నీ చెప్పడం జరిగింది. ఎన్ని వేల మంది ఉడై లెక్క ప్రకారం, ఉడైస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన లెక్క ప్రకారం ఎనభై ఏడు లక్షల సుమారు పిల్లలుంటే కొన్ని పదమూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన కార్యక్రమం ఉంటే రెండు సంవత్సరాల మీద ఇరవై ఆరు వేల కోట్లు ఇవ్వాలి. అది పక్కన పెట్టారు. కొన్ని వేల లెక్క ప్రకారం చూసుకున్న అరవై అరవై ఏడు వేల అరవై ఏడు లక్షలు సుమారు పిల్లలు ఉంటే పదివేల కోట్లు ఇవ్వాలి ఖర్చు పెట్టాల్సింది. అటువంటిది ఎనిమిది వేల ఏడు వందల చిల్లర కోట్లు అంటే పదమూడు పంచుమించు పదమూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు వీళ్ళ లెక్క ప్రకారం ఎగనామం పెట్టాలి. అంటే ఏ రకంగా రేపు పొద్దున ఇస్తారు, ఏ రకంగా ఎగనామం పెడితే ఎంతమందికి ఎగ్గొడతా ప్రయత్నం చేస్తున్నారు చూడాలి. ఇది కూడా రేపు పొద్దున నిక్కచ్చిగా వస్తుంది నమ్మకం నాకైతే లేదు. ఇవ్వలేదు ఇస్తానని చెప్పి అన్నారు, కానీ ఒక లెక్క కానీ ఈ రకంగా ఇస్తానని చెప్పడం కానీ ఈ రకంగా చేస్తా చెప్పడం కానీ ఇప్పుడు ఏమీ ఒక మాట చెప్పలేదు. అలాగే నిరుద్యోగ యువత, అలాగే రీఎంబర్స్మెంట్ డబ్బులు లేక ఇవ్వక కాలేజీ స్టూడెంట్స్ మరి తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని పుత్రులు తాకట్టు పెట్టి బంగారం తాకట్టు పెట్టి డబ్బులు ఈ రోజున స్కూల్ పిల్లలు కాలేజీ పిల్లలకి చదువుల కోసం కడ ఫీజు కట్టడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రతి క్వార్టర్కి కూడా సంవత్సరానికి మూడు దఫాలుగా డబ్బులు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం వచ్చేది. అలాగే వాళ్ళకి హాస్టల్ నిమిత్తం కానీ ట్రాన్స్పోర్ట్ నిమిత్తం కూడా పదివేల రూపాయలు ప్రతి ఆరు నెలలకు పదివేల రూపాయలు కూడా అకౌంట్లో పడటం జరిగేది. అమ్మఒడి ప్రతి పిల్లవాడికి కూడా పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ పడటం జరిగేది. ఈరోజు ఈ అబద్ధపు హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఏదైతే వీళ్ళ వీళ్ళు ఇస్తున్నారో ఇవన్నింటినీ కూడా రేపు పొద్దున్న ఎండగట్టి ప్రజలకి న్యాయం చేకూర్చడానికి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి కానీ, నిరుద్యోగులకు కానీ, పిల్లలు చిన్న పిల్లలు చదువులు ఇచ్చినటువంటి అమ్మఒడి కానీ అన్ని కార్యక్రమాలు కూడా రేపు పొద్దున్న ఎండగట్టి రేపు పొద్దున్న వాటిని కూడా ప్రభుత్వం కేటాయింపులు చేసి వెంటనే నెరవేర్చే నెరవేర్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మా జగన్మోహన్ గారి పిలుపు మేరకు రేపు పొద్దున్న ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏలూరు జిల్లాలో చేయడానికి నిర్ణయించడం జరిగింది. తప్పకుండా యువత, విద్యార్థులు నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోతే ఇంచుమించు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు సంవత్సర కాలంలో ప్రభుత్వం లక్ష నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఈ అప్పు అంతా ఎక్కడికి వెళ్ళింది? కేవలం పెన్షన్ తప్ప ఏ పథకం లేదు. పెన్షన్లన్నీ బ్రవరీస్ నుంచి ఎలాగ వస్తాయి, బ్రవరీస్ డబ్బులు పెన్షన్ సరిపోతా ఉన్నాయి. అని లక్ష నలభై మూడు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఏ డబ్బు ఈ డబ్బులు ఎవరి జేబులో పంపించింది, ఎక్కడికి వెళ్ళి డబ్బులు? కేవలం అమరావతి రాజధాని అనేది ఎక్కడ ఏమి లేదా? ఎవరి భవిష్యత్తు లేదా? ఒక పక్క రేట్లు ధరలు ధరలు మండిపోతా ఉన్నాయి, కొనలేని పరిస్థితుల్లో పేద ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. రేట్ల మీద కూడా సరైన న్యాయం జరగలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటి కాదు, ఎన్నింటి మీద కూడా పొద్దున్న ఈ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని మనం రేపు పొద్దున్న గవర్నమెంట్ ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటే మనం అంత ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం ఎప్పుడైనా సరే కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాల్ని, సూపర్ సిక్స్ హామీల్లో ఉన్నటువంటి మెయిన్ వాగ్దానాలన్నీ కూడా అమలు పరచాలి. సంవత్సర కాలం ఎక్కువ సుమారు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల ద్వారా రావాల్సినటువంటి డబ్బులు ఒక సంవత్సరం ఎగ్గొట్టారు. మళ్ళీ రెండో సంవత్సరం ఏదో ఒక చిన్న ఒక అమ్మఒడి కార్యక్రమాన్ని తల్లి వందన పేరుతో చిన్న సాక్షి చేస్తున్నారు. అది పూర్వపూర్వకత తెలియదు. ఇంకా ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా వెంటనే ఈ నెలలోనే అన్ని హామీల్ని కూడా, సూపర్ సిక్స్ హామీల్ని మీరు ఇచ్చిన ఇంకా దొంగ హామీలు కాకుండా సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చే విధంగా తప్పకుండా మా ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు పిలుపు మేరకు తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కార్యక్రమాలు ప్రజలకు నెరవేర్చడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరి తరపున పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మా జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారి అధ్యక్షతన రేపు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం మేము చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు, అలాగే యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు రేపు ఈ కార్యక్రమానికి ఏలూరులో హాజరు కాబోతూ ఉన్నారు. రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఫైర్ స్టేషన్లో ఉన్న మన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద నివాళులర్పించి అక్కడ నుంచి పాదయాత్రగా బయలుదేరి జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామని చెప్పి విద్యార్థులను మోసం చేశారు. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి, నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి విద్యార్థుల్ని మోసం చేశారు. అలాగే ఈరోజు కొత్తగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం పోయి ఉన్న ఉద్యోగాలు పీకేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. నిన్న కాక మొన్న వేలాది మంది ఎండియూ ఆపరేటర్ని ఉద్యోగాల నుంచి తొలగించి వారి కుటుంబాలన్నింటినీ కూడా రోడ్డు మీద పడేయటం జరిగింది. వీటన్నిటికీ నిరసనగా వాళ్ళ గొంతుగా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసే విధంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఎవరైతే కూటమి ప్రభుత్వం చేతిలో మోసపోయిన నిరుద్యోగులు ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో, అలాగే వివిధ వర్గాల ప్రజలందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో మాతో పాటు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యువత నిరుద్యోగులపై ఇంతవరకు ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక్క పైసా కూడా వాళ్ళకి ఏది నిరుద్యోగ భృతి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అమ్మఒడి ఏది వాళ్ళు ఏదో వేస్తానంటున్నారు, అవి ఇవ్వనందుకు గాను విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రేపు ఫైర్ ఆఫీస్ సెంటర్ నుంచి కలెక్టర్ గారు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, ప్రజలు అందరూ వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.